హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక మోటివేషన్ స్పీక్లో ఒక చిన్న టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాను. నేను చూసిన ఈ కొద్ది సొసైటీలో కొద్ది మందిలో చాలా వరకు నాకు ఎలా కనిపిస్తున్నారంటే, వర్క్ చేయటం అనేది, జాబ్కి వెళ్ళిపోవటం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. ఇంట్లో ఉండటం, ఇంట్లో పని చేసుకోవటం, ఇంట్లో వాళ్ళని చూసుకోవటం, వాళ్ళ పిల్లలు అవ్వచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అయ్యి ఉండొచ్చు, వాళ్ళని చూసుకోవడానికి అనేది అస్సలు ఇష్టపడట్లా. అమ్మయ్య, మార్నింగ్ అయిపోయింది, వర్క్ వంట అయిపోయింది, ఇప్పుడు వెళ్ళిపోతే ఇంకా రాత్రికి కదా వచ్చేది, హ్యాపీ. ఆ సిస్టంలోకి వెళ్ళిపోతున్నారు. పొద్దున్నే ఒక గంట పని చేసుకుని వెళ్ళిపోతే చాలు, మళ్ళీ రాత్రికి వచ్చి పడుకునే టైంకే ఇంట్లో ఉండేది అనే సిస్టంలోకి వెళ్ళిపోయారు. ఆ సంపాదించే 10,000లోనే 15,000లోనే ఇంట్లో ఒక పని అమ్మాయిని పెట్టేసేయటం, ఏదో చేయటం, పిల్లలకి స్కూల్స్ ట్యూషన్స్ పెట్టేసేయటం, స్కూల్స్ ఉంటే స్కూల్స్, ఇంతవరకే తప్ప మనసు విప్పి మాట్లాడుకోవటం, కూర్చోవటం, ఏమన్నా మిస్అండర్స్టాండింగ్స్ ఉంటే అవి మనం క్లియర్ చేసుకోవటం, ఇలాంటి సెక్షన్ లేకపోవటం వల్లే ప్రతి రిలేషన్లో కూడా స్పాయిల్ అనేది ఉంటుంది. అదే హస్బెండ్ వైఫ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే అమ్మా కొడుకుల రిలేషన్ అవ్వచ్చు, తల్లి కూతురు రిలేషన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే అత్తా కోడళ్ళు అవ్వ ఉండొచ్చు. ప్రతి రిలేషన్, భూమి మీద పుట్టినాక ఎన్ని రిలేషన్స్ ఉంటాయో ప్రతిదానికి రీజన్ ఏంటి అంటే ఒక్క గంటన్నా కనీసం మనసు విప్పి మాట్లాడుకుని కూర్చుని మంచి చెడు షేర్ చేసుకోకపోవటం, మాట్లాడుకోకపోవటం వల్లనే ఏదన్నా ఒక చిన్న ప్రాబ్లం వచ్చి దానికి ఒక కామా అనేది పెడితే ఆ కామా కామాగానే ఉంచేసేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవటం వల్ల మనసులో మనస్పర్ధలు పెరిగిపోవటం. దానికి తోడు ఏం చేస్తుంటారంటే జాబ్ చేసే చోట బయట తెలిసిన వాళ్ళకో ఫ్రెండ్స్ అని నమ్మేసేసి మా ఇంట్లో ఇలాగా ఇట్లాగని షేర్ చేసుకోవటం. ఆ షేర్ చేసుకునే వాళ్ళు పర్ఫెక్ట్ పర్సన్సో కాదో ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే మన ఇంట్లో ఫ్యామిలీ మ్యాటర్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ప్రొఫెషనల్ మ్యాటర్ అయ్యి ఉండొచ్చు. మన ప్రాబ్లం మనమే సాల్వ్ చేసుకోవాలి. బయట వాళ్ళు ఎంటర్టైన్ ఫీల్ అవుతారు, ఇంకొక నలుగురికి షేర్ చేసి చెప్తారే తప్ప మనల్ని నమ్ముకుని చెప్పింది కదా మనం మైండ్లో ఉంచుకుందాము అనే ఆలోచన అయితే లేడీస్కైనా జెంట్స్కైనా ఎవరికి కూడా ఉండదు. సో ప్రతి ఒక్కళ్ళు ఇది పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకోవాలి, నాతో సహా ఎవరైనా సరే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి కిడ్స్కి ఇంపార్టెన్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. వాళ్ళ తర్వాతే మనం జాబ్ చేసుకున్నా లేకపోతే ఇంట్లో మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా అవన్నీ చూసుకుంటాం వల్ల ఏంటంటే మన ఫ్యామిలీ ఫస్ట్ స్ట్రాంగ్ ఉంటుంది. అదనేది లేకుండా మనం జస్ట్ జాబ్ చేసుకున్నామా, వర్క్ చేసుకున్నామా, వెళ్ళిపోయామా, పొద్దున్నే వెళ్ళామా, రాత్రికి వచ్చామా అనే టైప్లో ఉంటే అవి మిస్అండర్స్టాండింగ్స్ పెరిగి రిలేషన్స్ అనేది స్పాయిల్ అయ్యే విధానమే ఉంటుంది. అండ్ ఇదంతా నేను చెప్తుంది కూడా first of all husband wife relations అండి. ఆ రిలేషన్ ఒక్కటే స్ట్రాంగ్గా ఉంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీ మొత్తం కూడా స్ట్రాంగ్ ఉన్నట్టే. వాళ్ళ ఫ్యామిలీ అనేది సఫర్ అవ్వటం అనేది ఉండదు. ఏ చిన్న చిన్న గిల్లి కజ్జాలు వచ్చినా, మంచి చెడులు వచ్చినా కూర్చుని మాట్లాడుకుని సాల్వ్ చేసుకుని వాళ్ళ వరకు వాళ్ళు చేసుకునేలా ఉండాలి తప్ప ఓకే, ఏదైనా ఒక మాట మాట వచ్చిందంటే ఎడమొహం పెడమొహంగా ఉండటం, ఎవరి జాబ్స్కి వాళ్ళు వెళ్ళిపోవటం, ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకోవటం, నైట్కి రావటం, ఆ ఇసుకు కోపమంతా పిల్లల మీద చూపించడం, మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోవటం, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే ఒక family relation, husband wife relation, పెళ్లి బంధం అనేది స్పాయిల్ అయిపోతుంది. ఆటోమేటిక్గా కిడ్స్ ప్రాబ్లం అవుతాయి, రెండు ఫ్యామిలీస్ సఫర్ అవుతాయి, అలానే వాళ్ళిద్దరి లైఫ్స్ కూడా స్పాయిల్ అవుతాయి. సో దానివల్ల ఏంటంటే కూర్చుని మాట్లాడుకుంటే చాలా వరకు 90% ప్రాబ్లమ్స్ అయితే కూర్చుని మాట్లాడుకోవటం వల్ల అయితే సాల్వ్ అవుతాయి అని అయితే నా ఒపీనియన్. మీరు ఎంతవరకు అగ్రి అవుతారో నాకైతే తెలీదు. So please watch it, subscribe it.